హాయ్ హలో అండి, welcome to HAASHIKA VLOGS. సంక్రాంతి పిండి వంటకాల్లో ఎక్కువగా చేసుకునే కార బూందీ కూడా ఒకటి కదండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇంకా ప్రాసెస్ చూద్దామా? 2 కప్పుల శనగపిండికి 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ ఫ్లోర్ ఆప్షనల్ మాత్రమేనండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కారం బూందీ చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ కూడా. ఇంకా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా పూస పూసగా వస్తుందండి. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. చూసారు కదా, కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఎప్పుడూ కూడా గట్టిగా ఉండకూడదండి, పలుచగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. అప్పుడే మనకు మిక్చర్ పోసు పోసుగా వస్తుంది. చూసారు కదండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కనుక మిక్చర్ వేస్తే ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వేస్తారండి. చూసారు కదా, పిండి అయితే అలా ఉండాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కి పొగలు వస్తున్నప్పుడే మనం మిక్చర్ని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వెయ్యగానే అలా పొంగుతూ ఉండాలండి. అప్పుడే మనకు మిక్చర్ బాగుంటుంది, గుల్లగా క్రిస్పీగా వస్తుంది. వేడెక్కింది కదండి, ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నేను బూందీ వేయడానికి మా ఇంట్లో రెగ్యులర్గా వాడే అబకనే తీసుకున్నానండి. చూసారు కదా, మీ ఇంట్లో ఇంకా చిన్నవి ఉంటే దాంతో కూడా బూందీ వేసుకోవచ్చు. ఇది మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుందండి, అదే కంటిన్యూగా మేము దీంట్లోనే వేసుకుంటాము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పూస పూసగా వస్తుందో. ఇంకా మనం పిండి ఎంత కలుపుకున్నామో అంతా కూడా ఇలానే వేసుకుంటూ ఉండాలండి. ఒక వాయి తీసిన తర్వాత మళ్ళీ మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని పొగలు వచ్చిన తర్వాతే మనం ఎలా బూందీ అనేది వేసుకోవాలండి. అప్పుడే టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. వీడియో చూస్తూ కనుక బూందీ వేసినట్లయితే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, రుచిగా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ షాప్లో కొన్నంత టేస్టీగా ఉంటుంది. ఇంకా స్వీట్ షాప్లో కొనమన్నా కొనరండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చిందో. బూందీ మొత్తం వేసేసుకున్న తర్వాత అలా చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలండి. చూసారు కదా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ ఇందాక వేసాం కదండి, అది సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు, 1 స్పూన్ జీడిపప్పు, కరివేపాకు, ఇంకా 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేగించుకుని ఆయిల్లో మిక్చర్లో వేసుకుని కలుపుకోవాలండి. వెల్లుల్లిపై ఆప్షనల్ మాత్రమేనండి. ఈ స్మెల్ నచ్చని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చు. బయట కొని తినేదానికంటే ఇలా ఇంట్లోనే శుచిగా శుభ్రంగా చేసుకుంటే ఇంట్లో అందరం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఇంకా మనం వేపుకున్న వాటిని కూడా వేసేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మిక్చర్ అంతటికీ కూడా వెల్లుల్లిపాయ స్మెల్ అనేది పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు ఇలా చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారండి. మన పిల్లలకి మన చేతులతో వండి పెట్టుకుంటే వచ్చే ఆనందం చాలా ఆనందంగా ఉంటుంది కదండి. పిల్లలు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట షాప్లో ఇంకా కొనమనే అనరు. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా విలువైనదండి. ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.